భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 జే భారతదేశంలోని గ్రామ, ఇంటర్మీడియట్ మరియు జిల్లా స్థాయిలలో స్థానిక ప్రభుత్వ సంస్థలు అయిన పంచాయతీల ఖాతాల ఆడిట్కు సంబంధించినది. దాని ముఖ్య భాగాల వివరణ ఇక్కడ ఉంది. రాష్ట్ర శాసనసభ అథారిటీ. పంచాయతీల ఖాతాల నిర్వహణ మరియు ఆడిటింగ్కు సంబంధించిన చట్టాలను రూపొందించే అధికారాన్ని రాష్ట్ర శాసనసభకు ఆర్టికల్ మంజూరు చేస్తుంది. ఖాతాల నిర్వహణ. పంచాయతీలు తమ ఆర్థిక రికార్డులను ఎలా నిర్వహించాలనే దానిపై నియమాలు మరియు నిబంధనలను రూపొందించడం ఇందులో ఉంటుంది. పంచాయతీలు ఆదాయం, ఖర్చులు మరియు ఇతర ఆర్థిక కార్యకలాపాలతో సహా వాటి ఆర్థిక లావాదేవీల యొక్క ఖచ్చితమైన మరియు వివరణాత్మక ఖాతాలను ఉంచేలా ఇది నిర్ధారిస్తుంది. ఖాతాల ఆడిట్. ఖాతాల ఆడిటింగ్ అనేది పంచాయతీల ఆర్థిక రికార్డులు మరియు స్టేట్మెంట్లను వాటి ఖచ్చితత్వం మరియు వర్తించే చట్టాలు మరియు నిబంధనలకు అనుగుణంగా ఉండేలా పరిశీలించే ప్రక్రియ. ఈ ఆడిట్ ఏదైనా వ్యత్యాసాలు, మోసం లేదా నిధుల దుర్వినియోగాన్ని గుర్తించడంలో సహాయపడుతుంది. పంచాయతీ ఖాతాల నిర్వహణ మరియు ఆడిట్కు సంబంధించి నిబంధనలను రూపొందించడానికి రాష్ట్ర శాసనసభలకు అధికారం ఇవ్వడం ద్వారా స్థానిక స్థాయిలో పారదర్శకత, జవాబుదారీతనం మరియు సుపరిపాలనను ప్రోత్సహించడం ఆర్టికల్ 243 జే లక్ష్యం. భారత సంవిధానము భాగము 9 పంచాయతీలు. ఆర్టికల్ 243 జే పంచాయతీల లెక్కల ఆడిటు. రాజ్య శాసనసభ శాసనము ద్వారా పంచాయతీ లెక్కల నిర్వహణ విషయములోనూ మరియు అట్టి లెక్కల ఆడిటింగ్ విషయములోనూ నిబంధనలు చేయవచ్చును. The Constitution of India. Part 9. The Panchayats. Article 243J. Audit of Accounts of Panchayats. The legislature of a state may, by law, make provisions with respect to the maintenance of accounts by the panchayats and the auditing of such accounts.